హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను బీరకాయ ఎగ్ కర్రీ చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ఈ రెసిపీ మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో ఉంది, బట్ డీటెయిల్ రెసిపీ కోసం నేను ఫుల్ వీడియో షేర్ చేస్తున్నాను. తప్పకుండా చూసి ట్రై చేయండి. బీరకాయ కానీ పాలకూర కానీ తినని వాళ్ళు ఇలా ఎగ్ వేసి వండి పెట్టండి, తప్పకుండా అసలు వదిలిపెట్టకుండా తింటారండి. మన ఛానల్లో పాలకూర ఎగ్ కర్రీ కూడా ఉంది. పాలకూర తినని వాళ్ళ కోసం అలా ఎగ్ వేసి వండండి. పాలకూరలో కానీ ఇలా బీరకాయలో కానీ ఎగ్ వేసి వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ బీరకాయలు చక్కగా పీల్ ఆఫ్ చేసుకోవాలి. చక్కగా పైన తొక్కంతా కూడా తీసేసుకోవాలి. ఇలా పీల్ ఆఫ్ చేసుకొని చక్కగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో చేదులు ఉంటాయి, చూసుకొని తీసేసుకోవాలండి. బీరకాయల్లో కొన్ని చేదు వస్తాయి, దానివల్ల కూర పాడైపోతుంది. చేదు ఉన్న బీరకాయలు తీసేయాలి, తీయగా ఉన్న బీరకాయలు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు అన్నీ యాడ్ చేసుకోవాలి. అందులోకి అన్నీ వేసేసుకొని పోపులో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బీరకాయల్ని అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలి బీరకాయ ముక్కలు. అసలు ఏ వాటర్ అనేది అవసరం లేదు, అందులో మనకి వాటర్ ఫామ్ అవుతుంది కదా. చూడండి, కొద్దిగా వాటర్ ఫామ్ అయింది. చక్కగా ఉడికిపోయాయి కూడా బీరకాయలు. ఇలా ఉడికిన తర్వాత అందులోకి రుచికి సరిపడా కారం, ఉప్పు యాడ్ చేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఉప్పు కారం వేసేసుకొని అంతా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. బీరకాయ ఎగ్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత బీరకాయలు ఉడికిన తర్వాత అందులో మరి కాసిన్ని వాటర్ ఫామ్ అవుతాయి కదా, అప్పుడు ఎగ్స్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఉడక ఉడకనివ్వాలండి. ఎగ్స్ చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్. అడుగు పట్టేసుకోకుండా అడుగు మందం ఉన్న గిన్నె తీసుకోవాలండి. చూడండి, ఎగ్స్ ఉడికిపోయాయి. ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకోవాలి వాటిని. ఎగ్స్ వేసేసి మూత పెట్టి ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు మరోవైపు టర్న్ చేసుకోవాలి ఎగ్స్ అన్నీ కూడా.
ఇలా చక్కగా మరోవైపు టర్న్ చేసుకొని మరి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఎగ్స్ మరొక వైపు ఉడకనివ్వాలి మూత పెట్టుకొని. చూడండి, చక్కగా ఉడికిపోయాయి ఎగ్స్. ఇలా కుక్ చేసుకోవడం వల్ల ఎగ్స్ కూడా చక్కగా ఉడుకుతాయి, బీరకాయలు కూడా ఉడుకుతాయి. ఈ విధంగా ట్రై చేయండి. ఫైనల్గా ధనియాల పొడి కానీ కొత్తిమీర కానీ వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది బీరకాయ ఎగ్ కర్రీ. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయాయో ఎగ్స్. మనకి ఎక్కడ కొంచెం కూడా పచ్చి అనేది కనిపించట్లేదు, చక్కగా ఉడికిపోయాయి. సర్వ్ చేసేసుకోవడమే, అంతే అండి, రెడీ అయిపోయింది బీరకాయ ఎగ్ కర్రీ. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.